హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మైసూర్ బజ్జీ అండి. ఈ మైసూర్ బజ్జీ అందరికీ చాలా ఇష్టం ఉన్నా కానీ మైదాతో చేస్తామని చాలామంది తినడానికి ఆలోచిస్తూ ఉంటారు కదా. ఈరోజు మైదా అనేది వాడకుండా రెండు రకాల పచ్చళ్ళతోటి ఈ మైసూర్ బజ్జీ కాంబినేషన్ పచ్చడి అయితే ఈ పచ్చళ్ళు చాలా బాగుంటాయి. ఈ పచ్చడితో తింటే కనుక మైసూర్ బజ్జీ అనేది చాలా బాగుంటుంది. ఈ మైసూర్ బజ్జీని మైదా ఏమీ వాడకుండా చక్కగా గుల్లగా వచ్చేలాగా మీకు కప్పు మెజర్మెంట్స్ అయితే చూపించి ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మైసూర్ బజ్జీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని కప్పున్నర పెరుగుకి ఒక కప్పు పిండి అయితే పడుతుంది. కప్పు మెజర్మెంట్స్లో ఇలా చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అలాగే సోడా వేసి ఈ మజ్జిగ అయినా కానీ లేదా పెరుగు అయినా కానీ వాడి ఈ మైసూర్ బజ్జీ అనేది చేయవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. తరువాత ఇక్కడ నేను గోధుమ పిండితోటి చేస్తున్నానండి మైసూర్ బజ్జీ. ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఈ మజ్జిగలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. దీంట్లో కప్పుకి కప్పున్నరని మజ్జిగ అయితే పడతాయి. నేను మిగతా హాఫ్ కప్పు మజ్జిగ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా లమ్స్ అన్న ఏమీ లేకుండా, ఉండలు అట్లా ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూను ఆయిల్ వేసుకొని దీంతో పాటు 2 స్పూన్ల వరిపిండిని యాడ్ చేసుకోవాలి. ఈ వరిపిండి 2 స్పూన్స్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి పైన మైసూర్ బజ్జీ అనేది గుల్లగా రావడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత మరొక స్పూను ఆయిల్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసి ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. దీనికి రెండు రకాల పచ్చళ్ళ కాంబినేషన్ చెప్పాను కదా. ఒకటి కొబ్బరి పచ్చడి, చాలా సింపుల్గా పచ్చిమిర్చి, కరివేపాకు అలాగే జీలకర్ర వేసి ఫ్రై చేసుకొని కొంచెం పచ్చి కొబ్బరి, 2 స్పూన్ల ఎండు శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఉప్పుని యాడ్ చేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని దీనికి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజల్లో కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి తాలింపును రెడీ చేసుకొని ఈ పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. మరొక పచ్చడి టమోటా ఉల్లిపాయతో చేసిన పచ్చడి. దీనికి పచ్చిమిర్చి అలాగే జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు అలాగే కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకొని 2 టమాటాలు ఒక ఉల్లిపాయను వేసుకొని కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం మెత్తబడి ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లము అలాగే చింతపండుని యాడ్ చేసి ఇది ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లుల్లి అలాగే సాల్ట్ని యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ టమాటా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. మనకి రెండు రకాల పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని మనం ముందుగానే కలిపెట్టుకున్నాం కదా గోధుమ పిండితోటి మైసూర్ బజ్జీ కోసం, దీన్ని బాగా ఒకసారి ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఇది ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను జీలకర్రని యాడ్ చేసి వేస్తున్నాను. ఇలా బాగా బీట్ చేస్తే మనకి ఫ్లఫీగా వస్తాయి. ఈ విధంగా వేసుకున్నామంటే రౌండ్గా చక్కగా వస్తాయి, ఒకే షేప్లో వస్తాయి.
ఇక్కడ నూనె కూడా బాగా కాగిపోయింది కదా. ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా ఇక్కడ మైసూర్ బజ్జీ అనేది ఈ విధంగా వేసుకుంటే అన్నీ ఒకే షేప్లో వస్తాయి. సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటే చక్కగా గుల్లగా కూడా వస్తాయి, లోపల కూడా చాలా ఫ్లఫీగా స్పాంజీ లాగైతే ఈ మైసూర్ బజ్జీ అనేది వస్తుంది. మనము గోధుమ పిండితో చేసినా కానీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ విధంగా చేసిన మైసూర్ బజ్జీ. ఇదే విధంగా మిగతా పిండితో కూడా మైసూర్ బజ్జీలను వేసేసుకుందాము. ఎంతో ఫ్లఫీగా పైన క్రంచీగా ఉండే విధంగా గోధుమ పిండితో మనమైతే మైసూర్ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. దీన్ని రెండు రకాల పచ్చళ్ళం అయితే మనం రెడీ చేసుకున్నాం. ఈ పచ్చళ్ళతో కనుక సర్వ్ చేసుకుంటే మైసూర్ బజ్జీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి తింటుంటే ఇంకా కొంచెం తిందాము అనిపిస్తూ ఉంటుంది. నేను చేసిన గోధుమ పిండితో మైసూర్ బజ్జీ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.